Karthika masam వచ్చిందంటే చాలు మన ఇళ్లల్లో, గుడుల్లో ఒక తెలియని సందడి మొదలవుతుంది. గాలుల్లో కొంచెం చలి, మనసులో కొంచెం భక్తి, ప్రశాంతత ఉంటాయి. ఈ నెల మొత్తం దేవుళ్లకు చాలా ఇష్టమైన నెల. ముఖ్యంగా ఈ నెలలో వచ్చే సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంది. సోమవారం అంటే ఆ పరమశివుడికి, మన భోలాశంకరుడికి చాలా ఇష్టం. భోలాశంకరుడు అని ఎందుకంటారంటే ఆయన చాలా త్వరగా మన మొర ఆలకిస్తాడని. చిన్న భక్తితో ఓం నమః శివాయ అని పిలిచినా చాలు, వెంటనే మనకు దయ చూపిస్తాడు. అందుకే ఆయనను భోలాశంకరుడు అంటారు. అలాంటి శివుడికి సోమవారం అంటే ప్రాణం. అసలు సోమవారం అనే పేరులోనే శివుడు ఉన్నాడు. సోమ అంటే ఉమా సమేతుడు అని అర్థం. అంటే ఎప్పుడు పార్వతీదేవితో కలిసి ఉండేవాడు అని. శివుడు ఎప్పుడు ఒంటరిగా ఉండడు. ఆయన మనకు పార్వతి సమేతుడుగానే దర్శనమిస్తాడు. అందుకే సోమవారం నాడు మనం శివుణ్ణి పూజిస్తే అది పార్వతీదేవికి కూడా పూజ చేసినట్లు అవుతుంది. అమ్మా నాన్న ఇద్దరిని ఒకేసారి పూజించినంత గొప్ప ఫలితం వస్తుంది. సాధారణంగానే సోమవారం శివుడికి మంచి రోజు. అలాంటిది దేవుళ్ళకే ఇష్టమైన కార్తీక మాసంలో సోమవారం వస్తే దాని శక్తి ఇంకా రెట్టింపు అవుతుంది. అందుకే పండితులు, పెద్దలు ఎప్పుడూ చెప్తారు, నాయనా కార్తీక మాసంలో వేరే రోజులు కుదరకపోయినా కనీసం సోమవారాలైనా వ్రతం ఉండండి, దీపం పెట్టండి అని. ఈ రోజున శివుడికి చేసే చిన్న అభిషేకం, అంటే నీళ్ళతో దేవుడికి స్నానం చేయించడం కూడా వేల పూజలు చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. చాలామందికి కార్తీక సోమవారం పూజ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదని చాలా సందేహాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఆ పూజా విధానం గురించి, దానివల్ల కలిగే మంచి గురించి ఈ వీడియోలో వివరంగా పూర్తిగా తెలుసుకుందాం.
కార్తీక మాసం ఎందుకంత గొప్పదో ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని నెలల్లోకెల్లా కార్తీక మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత? దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలో పాలసముద్రంలో ఆదిశేషువు అనే పాముపైన పడుకొని నిద్రలోకి వెళతాడు. దాన్ని యోగనిద్ర అంటారు. ఆయన అలా నాలుగు నెలల పాటు నిద్రపోయి సరిగ్గా ఈ కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి అనే రోజున నిద్రలేస్తాడు. ఆలోచించండి, ఇంటి పెద్ద నాలుగు నెలల తర్వాత నిద్రలేస్తే ఇంట్లో అందరికీ పండగే కదా. అలాగే ఈ లోకాన్ని నడిపించే ఆ విష్ణుమూర్తి నిద్రలేచే సమయం కాబట్టి ఈ నెల మొత్తం ఒక పండుగలా మారింది. అందుకే ఈ నెలను భక్తులు చాలా గొప్పగా జరుపుకుంటారు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు భూమిమీద ఉన్న అన్ని నీటి ప్రదేశాలలో ఉంటాడని నమ్ముతారు. అంటే నదులు, చెరువులు, బావులు, కాలువలు ఇలా ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ విష్ణువు ఉంటాడన్నమాట.
అందుకే ఈ నెలలో చేసే నదీ స్నానానికి అంత గొప్పతనం వచ్చింది. మనం నదిలో మునిగి స్నానం చేస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని తాకినంత పుణ్యం వస్తుంది. అందుకే చాలామంది ఉదయాన్నే చలిని కూడా లెక్క చేయకుండా నదులకు వెళ్లి స్నానాలు చేస్తారు. ఈ నెలలో రెండు ముఖ్యమైన దేవుళ్లను మనం కొలుస్తాం. ఒకటి విష్ణుమూర్తి, ఇంకొకరు శివుడు. ఇద్దర్నీ కలిపి ఈ నెలలో పూజించడం వల్ల శివకేశవుల ఇద్దరి ఆశీస్సులు మనకు ఒకేసారి దొరుకుతాయి. అందుకే ఈ నెలలో చేసే ఏ చిన్న మంచి పనైనా, ఏ వ్రతమైనా, ఏ దీపమైనా, ఏ దానమైనా మనకు సులభంగా పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. సాయంత్రం పూట గుడిలో, అది శివాలయమైనా విష్ణువు ఆలయమైనా, ఒక దీపం వెలిగిస్తే చాలు, మన జీవితంలో ఉన్న చీకట్లు పోయి అన్ని మంచి విషయాలు జరుగుతాయని పెద్దలు చెబుతారు. ఈ నెలలో వ్రతం చేయడం వల్ల మనకు తెలియకుండా మనం చేసిన తప్పులు, పాపాలు కూడా పోతాయని, చివరకు దేవుడి దగ్గరకు మోక్షం చేరే దారి దొరుకుతుందని మన నమ్మకం. కార్తీక సోమవారం రోజు పూజ ఎలా చెయ్యాలో ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. కార్తీక సోమవారం నాడు మనం దేవుడిని ఎలా పూజించాలి, ఏ పద్ధతి పాటించాలనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇది చాలా సులభం, ఎవరైనా చెయ్యవచ్చు. ఉదయాన్నే నిద్రలేవటం. మొదటి నియమం, సూర్యుడు ఉదయించకముందే మనం నిద్రలేవాలి. దీనిని బ్రహ్మముహూర్తం అంటారు. అంటే ఉదయం సుమారు నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయం. ఆ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఆ టైంలో లేచి దేవుడిని తలుచుకుంటే మనసు చాలా ఫ్రెష్గా ఉంటుంది. పవిత్ర స్నానం. లేచిన వెంటనే స్నానం చెయ్యాలి. ఇది చాలా ముఖ్యమైనది. నదికి వెడితే దగ్గరలో గంగా, గోదావరి, కృష్ణా వంటి నదులు ఉంటే అక్కడికి వెళ్లి స్నానం చెయ్యడం అన్నిటికంటే ఉత్తమం. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నట్లు ఈ నెలలో అన్ని నదులలో విష్ణుమూర్తి ఉంటాడు. నదిలో స్నానం చేస్తున్నప్పుడు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మనసులో అనుకుంటే అన్ని పవిత్ర నదులలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఇంట్లోనే స్నానం చేస్తే అందరికీ నదులకు వెళ్లడం కుదరదు. అలాంటి వాళ్లు చింతించాల్సిన పనిలేదు. ఇంట్లోనే స్నానం చేసే నీటి బకెట్లో కొంచెం గంగాజలం లేదా కొంచెం పసుపు, కొన్ని నువ్వులు వేసుకుని నదులన్నింటినీ తలుచుకుని స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత మంచి ఫలితం వస్తుంది. స్నానమయ్యాక శుభ్రమైన ఉతికిన బట్టలు కట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన. స్నానం చేసి రాగానే ముందుగా మన ఇంట్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుడి ముందు ఒక చిన్ను ముగ్గు వెయ్యాలి. తర్వాత దీపారాధన చెయ్యాలి. కార్తీక మాసంలో దీపం పెట్టడం అనేది చాలా ముఖ్యమైన నియమం. దీపం అనేది మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం అనే వెలుగును ఇస్తుంది. ముందుగా తులసికోట దగ్గర ఒక దీపం తప్పకుండా పెట్టాలి.
తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అక్కడ దీపం పెడితే విష్ణువు సంతోషిస్తాడు. ఆ తరువాత ఇంట్లో దేవుడి మందిరంలో దీపం పెట్టాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా శ్రేష్టం. అది కుదరకపోతే నువ్వుల నూనెతో కూడా దీపం వెలిగించవచ్చు. దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు మనసులో ప్రశాంతంగా చదువుకోవాలి. శివాలయానికి వెళ్ళటం. ఇంట్లో దీపం పెట్టాక దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాలి. కార్తీక సోమవారం నాడు గుడికి వెళ్లడం చాలా ముఖ్యం. అభిషేకం. గుడికి వెళ్ళినప్పుడు శివలింగానికి అభిషేకం చేయించాలి. అభిషేకమంటే దేవుడికి పవిత్రమైన వాటితో స్నానం చేయించటం. శివుడు ఎప్పుడూ తపస్సులో వేడిగా ఉంటాడు. అభిషేకం చేయడం వల్ల ఆయన చల్లబడతాడు, శాంతిస్తాడని, మన కోరికలు త్వరగా తీరుస్తాడని నమ్ముతారు. మనం గుడికి వెళ్ళేటప్పుడు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పండ్ల రసాలు ఇలా మనకు వీలైనవి తీసుకువెళ్ళి పంతులుగారికి ఇస్తే వారు అభిషేకం చేస్తారు. ఏమీ తీసుకువెళ్లలేకపోయినా కనీసం ఒక చెంబుడు శుభ్రమైన నీళ్లు తీసుకువెళ్లి ఓం నమఃశివాయ అనుకుంటూ లింగం మీద పోసినా చాలు, శివుడు ఎంతో సంతోషిస్తాడు.
శివుడికి ఇష్టమైన వాటితో పూజ. అభిషేకమయ్యాక శివుడికి పూజ చెయ్యాలి. శివుడికి అన్నిటికంటే ఇష్టమైనది బిల్వపత్రం, అంటే మారేడు ఆకు. ఈ ఆకుకి మూడు దళాలు, ఆకులు కలిసి ఉంటాయి. ఇవి శివుడి మూడు కళ్లకు లేదా త్రిమూర్తులకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు గుర్తుగా చెబుతారు. ఒక్క బిల్వపత్రంతో శివుడిని పూజిస్తే వేల పువ్వులతో పూజించినంత ఫలితం వస్తుంది. బిల్వపత్రాలతో పాటు జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, జాజి, మల్లె పువ్వులతో కూడా పూజించవచ్చు. ఉపవాసం ఉండటం. కార్తీక సోమవారం రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసమంటే దేవుడికి దగ్గరగా ఉండటం అని అర్థం, అంతేగాని మనల్ని మనం కష్టపెట్టుకోవడం కాదు. ఉపవాసం కూడా చాలా రకాలుగా చేయవచ్చు. పూర్తి ఉపవాసం. కొందరు చాలా నిష్టగా మంచి నీళ్లు తప్ప మరేమీ తీసుకోకుండా రోజంతా ఉంటారు. ఇది అందరికీ సాధ్యం కాదు. నక్తం అంటే రాత్రి భోజనం. ఇది చాలామంది పాటిస్తారు. అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండి సాయంత్రం పూజ అయ్యాక ఆకాశంలో నక్షత్రాలు చూసిన తర్వాత రాత్రి భోజనం చేస్తారు. వంటిపూట భోజనం. పగటిపూట ఒకసారి మాత్రమే భోజనం చేసి రాత్రికి పాలు, పండ్లు లాంటివి తీసుకుంటారు. పండ్లు, పాలు. ఆరోగ్యం సహకరించని వారు రోజంతా పండ్లు, పాలు మాత్రమే తీసుకుని కూడా ఉపవాసం ఉండవచ్చు. వీటిలో మన ఒంటికి ఏది సరిపడుతుందో, మన శక్తి ఎంతవరకు ఉందో దాన్ని బట్టి భక్తితో ఏది చేసినా దేవుడు స్వీకరిస్తాడు. దేవుడికి మన భక్తి ముఖ్యం, మనం పడే కష్టం కాదు. సాయంత్రం పూజ.
ఉపవాసం ఉన్నా లేకపోయినా సాయంత్రం పూట చేసే పూజ చాలా పవర్ఫుల్. సూర్యుడు అస్తమించే సమయాన్ని, అంటే సుమారు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్య ప్రదోషకాలం అంటాడు. ఈ సమయంలో శివుడు చాలా సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటాడని, ఆ సమయంలో మనం చేసే పూజకు వెంటనే ఫలితం ఇస్తాడని నమ్ముతారు. ఒకటి, సాయంత్రం మళ్లీ స్నానం చేసి ఇంట్లో దేవుడి ముందు, తులసి కోట దగ్గర, ఇంటి గడప దగ్గర దీపాలు పెట్టాలి. రెండు, దగ్గరలో ఉన్న గుడికి వెళ్లి మళ్లీ శివుడిని దర్శించుకుని అక్కడ కూడా దీపం వెలిగించాలి. నక్షత్ర దర్శనం మరియు ఉపవాస విరమణ. సాయంత్రం పూజ అయ్యాక ఆకాశం వైపు చూసి నక్షత్రాలకు నమస్కారం చేసుకోవాలి. నక్షత్రాలను చూసిన తర్వాత దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకుని మన ఉపవాసాన్ని ముగించాలి. దీన్నే ఉపవాస విరమణ అంటారు. ఆ తరువాత రాత్రి భోజనం చెయ్యవచ్చు. ఈ విధంగా కార్తీక సోమవారం వ్రతాన్ని పూర్తి భక్తితో, శ్రద్ధతో ఆచరించాలి. కార్తీక సోమవారం వ్రతం చేస్తే ఏ ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇంత కష్టపడి వ్రతం చేస్తే మనకు ఏ రకమైన మంచి జరుగుతుంది? మన పెద్దలు, పురాణాలు దీని గురించి చాలా గొప్పగా చెప్పాయి. ఒకటి, పాపాలు పోతాయి. ఈ వ్రతం చెయ్యడం వల్ల మనకు తెలియకుండా మనం చేసిన తప్పులు, పాపాలన్నీ తొలగిపోతాయి. మన మనసు, శరీరం శుభ్రపడతాయి. రెండు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. డబ్బుకు లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం, చదువు, తెలివితేటలు, కీర్తి ఇలా అన్ని రకాల సంపదలు కలుగుతాయి.
కుటుంబంలో సంతోషం, చికాకులు ఉంటే అవి తగ్గిపోయి భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యత పెరుగుతాయి. పెళ్లికాని అమ్మాయిలకు పెళ్లికాని అమ్మాయిలు ఈ వ్రతం చేస్తే సాక్షాత్తు పార్వతీదేవి దయవల్ల శివుడిరాంటి మంచి గుణాలు ఉన్న భర్త వస్తాడని నమ్ముతారు. పెళ్లయిన స్త్రీలకు పెళ్లయిన మహిళలు ఈ వ్రతం చెయ్యడం వల్ల వారి మాంగల్య బలం పెరుగుతుంది. అంటే వారి భర్తకు ఆయురారోగ్యాలు కలిగి ఇద్దరూ సుఖంగా జీవిస్తారు. చివరిగా కైలాస ప్రవేశం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ వ్రతాన్ని జీవితాంతం భక్తితో ఆచరించిన వారికి చివరికి ఆ శివుడి నివాసమైన కైలాసంలోకి ప్రవేశం లభిస్తుందని, అంటే మోక్షం వస్తుందని గట్టిగా నమ్ముతారు. ఈ రోజున పూజతో పాటు కార్తీక సోమవారం కథ ను చదవడం లేదా ఎవరైనా చెబుతే వినడం కూడా చాలా మంచిది. కథ వినడం వల్ల కూడా మనకు తెలియకుండానే పుణ్యం వస్తుంది. కార్తీక సోమవారమనేది దేవుడి ఆశీస్సులు పొందడానికి ఒక సువర్ణావకాశం. పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన దానాలు చెయ్యలేకపోయినా మనస్సులో భక్తితో ఒక చెంబుడు నీళ్లతో శివుడికి అభిషేకం చేసి, ఒక బిల్వపత్రం సమర్పించి, చిన్న దీపం వెలిగించినా చాలు. ఆ భోళా శంకరుడు తప్పకుండా కరుణిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.